హలో అండి, welcome to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే మనం ఈరోజు చెప్పుకోబోతున్నాం ప్రేమారవిందం కథలోని ఎపిసోడ్ 4. వేడి కాఫీ కాలు మీద పడి మంటగా ఉన్నా లెక్క చేయకుండా తనేనా అని సబిత గారిని అడుగుతుంది ఆరు. తను అనుకున్న వ్యక్తి కాకూడదని దేవుణ్ణి ప్రార్థిస్తూ. కానీ ఆ దేవుడు కూడా ఆమె మొర ఆలకించదలుచుకోలేదేమో. తను ఎవరైతే కాకూడదు అనుకుందో వాళ్ళే వచ్చినట్లుగా తనే అని చిన్నగా చెప్తారు సబిత గారు. ఆ మాటకు ఆరు టెన్షన్గా హాల్లో సోఫాలో కూర్చుని ఉన్న వ్యక్తి దగ్గరకు వచ్చి 2 నెలలు టైం ఇవ్వమనక్క, మొత్తం డబ్బులు ఒకేసారి ఇచ్చేస్తాను. లేదు ఆరు, 10 రోజుల్లో డబ్బు తీసుకొని రాకుంటే నన్ను శాశ్వతంగా ఇక్కడే ఉండమన్నాడే. ఉండిపో అక్షయ, అలాంటి వాడి దగ్గర రోజు చస్తూ బ్రతికే కన్నా మా దగ్గర మొగుడిని వదిలేసిన దానిగా ఉండిపోవే. నీకు 3 పూటలా ఒక ముద్ద కూడా పెట్టలేని పరిస్థితుల్లో అయితే లేము కదా. 2 ఏళ్లుగా అది అన్ని సరదాలు వదిలేసి గొడ్డులా కష్టపడుతుంది మన కోసం. 10 రోజులలో కోటి రూపాయలు కావాలంటే అది మాత్రం ఎక్కడి నుంచి తెస్తుందే? అమ్మా ప్లీజ్, నువ్వు ఆవేశపడి మళ్ళీ బీపీ పెంచుకోకు అని నిలబడి ఉన్న తల్లిని సోఫాలో కూర్చోబెట్టి ఆరు కూడా ఆవిడ పక్కన కూర్చుంటుంది. అది చెమట ఓడ్చి సంపాదించింది తీసుకెళ్ళి వాడి చేతిలో పెట్టడం నాకేమైనా సరదానా అమ్మ? నేను 10 రోజుల్లో డబ్బు తీసుకొని రాకపోతే నన్ను ఇక్కడే శాశ్వతంగా ఉండమన్నాడు. ఒక్కదాన్నే. భర్త లేకపోయినా ఉంటాను కానీ మిన్ను లేకుండా నేను ఉండలేనమ్మా అని బోరున ఏడుస్తుంది అక్షయ. అక్క అంటూ ఏడుస్తున్న అక్షయ ముందు మోకాళ్ళ మీద కూర్చొని ఆమె చేతిని పట్టుకొని నేను ఉండగా నీకు మిన్నును దూరం కానివ్వను అక్క అంటూ తన అక్క కన్నీళ్లు తుడిచి అక్షయ్ ఒడిలో పడుకుంటుంది ఆరు. 10 రోజులలో కోటి రూపాయలు ఎలా సర్దాలని ఆలోచిస్తూ. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు ఆరు, ఇప్పటికే నీ శక్తికి మించి అప్పు చేసి వాటిని తీర్చడానికి అర్ధరాత్రి వరకు కష్టపడుతూనే ఉన్నావు. నువ్వు ఇస్తూ ఉంటే వాడు అడుగుతూనే ఉంటాడు అని కోపంగా ఆరుతో అని, అక్షయ నువ్వెక్కడికి వెళ్ళొద్దు, మిన్నుని అసలు నీకు పుట్టలేదనే అనుకో, ఇక్కడే ఉండు అమ్మా అని ఇద్దరు ఒకేసారి బాధగా అరిచేసరికి మరి ఏం చేయమంటారే, పెద్దదాన్ని కన్నీళ్ళు తుడవడానికి చిన్నదాని రక్తం చిందిస్తుంటే నా గుండె ఎంత క్షోభను అనుభవిస్తుందో మీకు తెలియదు. ఏడుస్తున్న తల్లి చేతులు అక్షయ్ ఒడిలో పడుకునే పట్టుకుని, ఇంత పెద్దగా అయిన మా కష్టాన్నే ఒక తల్లిగా నువ్వు చూడలేనంటున్నావే, లోకం తెలియని 2 ఏళ్ల పసిదమ్మ మిన్ను. అది తన కళ్ళ ముందే పడే బాధని ఒక తల్లిగా అక్క మాత్రం చూస్తూ తట్టుకోగలదా చెప్పు. మా ఇద్దరికి తల్లిగా నీ బాధలో ఎంత న్యాయం ఉందో మిన్నుకు తల్లిగా అక్క బాధలో కూడా అంతే న్యాయం ఉంది అని సబిత గారికి చెప్పి తన వైపే ప్రేమగా చూస్తున్న అక్షయ్ కన్నీళ్ళు తుడిచి, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అక్క, మన కోసం అమ్మ జీడిపప్పు ఉప్మా చేస్తుంది అని నవ్వుతూ చెప్పి తల్లి వైపు చూస్తుంది వెళ్ళి వంట చేయమన్నట్లు.
ఎప్పటికో 10 గంటలకు తీరికగా నిద్రలేచిన సారా నైట్ పబ్లో అయాన్ నీకు నా మీద పెత్తనం చేసే అధికారం లేదు అని అనడం తలుచుకొని, అధికారం హక్కులు అన్నీ నీ చేతులతో నువ్వే ఇచ్చేలా చేస్తాను చూడు అయాన్ అని కచ్చగా అనుకుని తన తల్లికి కాల్ చేస్తుంది. క్లబ్కు వెళ్ళడానికి రెడీ అవుతున్న ఉష కూతురు నుండి కాల్ వస్తుంటే లిఫ్ట్ చేసి, చెప్పు బేబీ ఇంత మార్నింగ్ని కాల్ చేసావు అని మూతికి రంగు పూసుకుంటూ అడుగుతుంది. ఉష బేబీ అనగానే మమ్మీ అంటూ ఏడ్చి నైట్ పబ్లో జరిగింది మొత్తం పూసగుచ్చినట్టు చెప్పి, ఏం చేస్తావో నాకు తెలియదు మమ్మీ, నేను నెల రోజుల్లో అయాన్ భార్య స్థానంలో ఉండాలని తల్లికి ఆర్డర్ పాస్ చేస్తుంది. కూల్ బేబీ, నెల కాదు 20 రోజుల్లో నువ్వు ఆ ఇంట్లో కోడలుగా అడుగుపెట్టేలా నేను చేస్తానుగా, ఎక్కడ ఎవరిని ఎలా నొక్కితే పని అవుతుందో నాకు తెలుసు కదా అని కన్నింగా చెప్తుంది ఉష. ఇంకా ఉంది. Thank you for watching.